ఏరా, నువ్వు ఒక జేమ్స్ బాండ్ 555, నీకు ఒక గెటప్, నీకంటే చవట నీకు అసిస్టెంట్లు. వాళ్ళ ప్రేమను నాశనం చేయండి అంటే స్విస్ బ్యాంక్ లో అకౌంట్ ని స్వదేశీ డబ్బుతో పెంచినట్టుగా పెంచారు. కాకా హోటల్లో సింగిల్ టీ సంపాదించడం చేత కాదు కానీ బ్యాంక్ రాబరీకి పెద్ద ప్లాన్.
సార్, అసలు ఏం జరిగిందంటే?
ఏం జరగాలయ్యా, జరగకూడదు జరిగిపోయిన తర్వాత.
అసలు దీనికందరి కారణం వీడండి. నేను చెప్పే మాట కనుక వీడు ఉంటే
ఏ వాళ్ళ పెళ్లి చేసేవాడువా?
ఎవడు సార్ పెళ్లి?
వీడొకడు లీకేజ్ అయినటువంటి డ్రైనేజ్ గొట్టంలాగా నీ కాలు ముక్తా పంచన్, నీ కాలు ముక్తా పంచనని అడవిలో గొన్నెలుగులాగా తింటమే తప్ప పనికి పనికి రాడు.
సార్, మీరు ఇంకోసారి ఛాన్స్ ఇస్తే.
ఏం శోభనం చేస్తావా?
ఎవరికి సార్?
వీడితో నీకు పోతావు. ఇదిగో bond.
Excuse me, Bond, James Bond.
ఈ బ్యాండ్కేం లోట్లేదు.
నిన్న బ్యాంక్ లో ఏదో దోపిడీ జరిగిందట. అవును, విన్నాను నేను.
రై, ఆ పిల్ల కదరా మా అబ్బాయి గొంతులో గుచ్చుకున్న గులాబీ ముళ్ళు.
కమింగ్ మేడం, కూల్ డ్రింక్స్. మీరు ఏ టైంలో ఏం తాగుతారో తెలుసు కాబట్టి తెచ్చాను madam.
Shut up.
Welcome madam.
అలక బేరర్ ని లవ్ చేస్తున్నట్టున్నాడే. You shut up. ఇప్పుడు ఒక పందెం. బాటిల్ మీద మూతని ఓపెనర్ లేకుండా ఓపెన్ చేయాలి, లేకుంటే కూల్ డ్రింక్స్ లేవు. ఓకే, అది కూడా గోడుతోనే ఓపెన్ చేయాలి. ఓకే?
మూత మూత.
సార్, ఈ మూతల కక్కుర్తి ఇప్పుడు వద్దు సార్.
కక్కుర్తంటావేంట్రా? ఒకటా రెండా ఆరు మూతలు.
అయ్యో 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 అయ్యో, మూత మీద చచ్చిపోతాడేమో.
మా
ఏంటండి సారీ, ఆ మూత మీద చచ్చిపోతే నా 2 లక్షలు ఎవరిస్తాడు?
మా 3 లక్షలు ఎవరిస్తారు?
5 లక్షలు ఎవరిస్తారు? నా 4 లక్షలు ఎవరిస్తారు? అవునండి, మామూలు వడ్డీ, చక్కెర వడ్డీ, బారు వడ్డీ, ఈ వడ్డీలోనే కూడా చచ్చిపోతే
అమ్మో చావకు సార్. అయినా మీరు మింగింది వెన్న ముద్ద కాదు, కూల్ డ్రింక్స్ సీసా మూత. అది చేయి పెట్టుకెళ్ళినా రాదు. ఐడియా ఎలాగూ మూత మింగాడు కనుక కూల్ డ్రింక్ సీసా కూడా మింగిస్తే.
ఏంటది?
అయ్యో
అయ్యో, దగ్గరలో ఎవరైనా డాక్టర్ ఉన్నాడా?
డాక్టర్ డాక్టర్,
డాక్టర్
మూత తీయడానికైనా వేయడానికైనా ఒకే ఒక డాక్టర్ ఉన్నాడు. All in Ali doctor Ramu అని. అతని దగ్గరికి వెళ్దాం పదండి. ఏంటండి ఇంజక్షన్ అంటే భయమా?
అదే అదే లేదు, ఈయన మింగిన మూత డాక్టర్ కొట్టేస్తాడేమో నేను భయం.
ఏమిటి అలా చూస్తున్నారు? అతను మీ అబ్బాయి, ఆపరేషన్ చేస్తే పర్లేదు, ఏం కాదు.
అబ్బా, మీరు చచ్చిపోతే వాళ్ళిద్దరు విడిపోతారు. వాళ్ళిద్దరు విడిపోవడానికి మీరు ప్రాణత్యాగం చేస్తే నష్టమే లేదండి. పైగా మీకు అక్బరంత పేరు వస్తుంది.
అబ్బా, నువ్వా? ఇలాంటి మూతలు మిగతా నాకు ముందే తెలుసు. ఒరే శేఖర్, నాకున్నది ఒకే ఒక సింగల్ అప్ప, ఎలాగైనా కాపాటం.
ఎలా ఏముంది, గొంతును అడ్డంగా కోసి మూతను బయటికి తీయడం.
నువ్వేం చేస్తావు మాకు తెలీదు. ఈయన పోయినా పర్వాలేదు, కానీ ఆ మూత మాత్రం బయటికి రావాలి.
Don't worry అప్ప, నేను జాగ్రత్తగా కోసి మూత బయటికి తీసి మళ్ళీ జాగ్రత్త కుట్టేస్తా.
అలాగే మీరు ఆపరేషన్ మొదలు పెట్టండి, నేను అలా బయటికి వెళ్ళొస్తాను.
ఎక్కడికి?
నాకు తెలిసిన టైర్లు ఒకడు ఉన్నాడు, వాడు తీసుకొస్తే సూది దాన్ని తీసుకొని టక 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 కుట్లేస్తాడు.
మాకు ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ లోనే టైలరింగ్ నేర్పిస్తారు, you know.
మరి ఇంకే, ఆపరేషన్ ధైర్యంగా చేసేయి.
అమ్మో, అరే కంగారులో కడతాన్ని ప్రాణం చేస్తానేమోరా.
ఆ అమ్మాయిని చూసావా? నిన్నే గమనిస్తుంది. ఇప్పుడు ఈ ఆపరేషన్ నేను చేశాను అనుకో, ఆ అమ్మాయి నన్ను చేస్తుంది. అదే నువ్వు చేసావు అనుకో, అయస్కాంతంలో లటుక్కొని అతుకుపోతుంది.
అయస్కాంతం, అయస్కాంతం ఎక్కడుందిరా?
ఇప్పుడు అయస్కాంతం ఎందుకురా?
I'm the doctor here.
Okay.
అబ్బా, చివరిసారిగా నీకు ఇష్టమైన దేవుని గొంతులో తలుచుకో. అదేం కాదు, నాకు తెలుసు.
నా మూత, నా మూత, నా మూత, నా మూత రే, నా మూత.
Success, grand success. తీసుకోండి.
ఈడియట్ డాక్టర్, అనవసరంగా మూత తీశావు.
మీరే కదా కక్కించమన్నారు.
కక్కించమంటే కక్కించేస్తావా? ఏదో మాట వరుసకన్నావు, అది రోడ్లో ఉంటే కొన్నాళ్ళ పాటు మాట్లాడకుండా ఉండేవాడుగా. అనవసరం మా ప్లాన్ అంతా చెడగొట్టావు.
అమ్మయ్యా, ఎలాగైతేనే మూత బయటకు వచ్చింది.
నీ బొంద బయటకు వచ్చింది. అది చూడండి, వాళ్ళిద్దరు అయస్కాంతంలాగా అతుక్కుపోతున్నారు. మీరు ఏ పని చేసినా అతుక్కుపోవడమే తప్ప విడిపోవడం అనే ప్రసక్తి లేదురా.
అతుక్కుపోతే అతుక్కుపోనివ్వండి, నీ ప్రాణాలు కాపాడినందుకు సంతోషించదు కదా.
ఏదో ఘోరం జరిపినట్టు మాట్లాడతారంటే.
ఆగండి, ఆగండి.